పోలీసులు చూడండి, పలుగు పార బట్టి ఏ విధంగా కష్టపడుతున్నారు. అరే, ఇంత ట్రాఫిక్ని పోలీసులు చూడండి ఎంత కష్టపడి ట్రాఫిక్లో ఉన్నదంతా తీస్తున్నారు. నిజంగా ఇది వండర్ఫుల్గా చెప్పాలి. కారణం ఏంటంటే ఇంత కష్టపడడం అనేది వాళ్ళ డ్యూటీ చేయాల్సిన అవసరం లే, కానీ ట్రాఫిక్ పోలీసులుగా ఉన్న ఇద్దరు చాలా కష్టపడి ఈ విధంగా తీయడం అనేది మామూలు విషయం కాదు. చూడండి ట్రాఫిక్ ఎలా ఉంది చూడండి. ఆ ట్రాఫిక్ని వీళ్ళు పాపం ఇంత కష్టపడి పలుగు పార తీసుకొని కృషి చేయడం అనేది నిజంగా వండర్ఫుల్ థింగ్. ట్రాఫిక్లోకి ఇది ఇక్కడ ఏదో కట్టడం ఏందండి ఇది? ఆ?
ఇది మేనల్ లోగిరు.
ఆ?
ఈడ మేనల్ లోగి మట్టి రోడ్డు మీద వేసిపోయారు మున్సిపల్.
ఆ, ఆ, ఆ. ఎవరు? మున్సిపాలిటీ వాళ్ళు. ఓహో, దాన్ని పోలీసులు సరిదిద్దుతున్నారు.
ట్రాఫిక్ జామ్ అవుతుందని వాళ్ళే కష్టం,
వాళ్ళే కష్టపడుతున్నారు.
వాళ్ళే కష్టం.
నిజంగా రియల్లీ వండర్ఫుల్ థింగ్ ఇది. ఏం సార్ ఇది చాలామందికి తెలియాలి, ఏంది ఏం జరిగింది ఇక్కడ? మీరు
ఇక్కడ మన మోరు నిండిపోయింది. మోరు నిండిపోతే వాళ్ళకి మెయిన్ వాళ్ళు వేసిండ్రు.
ఆ,
ఆ మెయిన్ వాళ్ళ వల్ల దాని వల్ల ఫుల్ జామ్ అయిపోయింది.
ఆ,
అసలు వాళ్ళకి జిహెచ్ఎంసీ వాళ్ళకి పట్టు లేకుండా అయిపోయింది మొత్తం.
ఆ, ఆ.
ఇక మేమే తీస్తున్నాం అండి దగ్గర ఉండి.
పాపం. ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు శంకర్ సార్.
శంకర్. ఆయన పేరు?
బసవరాజు.
బసవరాజు. చాలా కష్టపడుతున్నా అండి, నిజంగానే చాలా కష్టపడుతున్నారు.
అవును సార్.
ట్రాఫిక్ని చూడండి, ట్రాఫిక్ ఎలా ఉందో. ఇక్కడ జిహెచ్ఎంసీ వాళ్ళు తవ్వి పడేస్తే ఆ తవ్వి పడేసిన దాన్ని పోలీసులు ఎంత చక్కగా దిద్దుతున్నారు చూడండి. ట్రాఫిక్ ఒక పక్క చూస్తే భయంకరంగా ఉంది. రా రా రా, కానీ తీసుకో, అది అన్నట్టు డ్యూటీ చేసేయి. చూసారా పోలీసులు ఎంత కష్టపడుతున్నారు.
వీళ్ళని గుర్తించి ఖచ్చితంగా రివార్డులు ఇవ్వాలి డీజీపీ గారు. బసవరాజు, శంకరు చాలా కష్టపడి వర్క్ చేస్తున్నారు. చూడండి ట్రాఫిక్ పక్క ట్రాఫిక్ను కూడా చూపి, ట్రాఫిక్ ఎలా ఉంది చూడండి ఇక్కడ.